మీ తెలుగు నేస్తం తెలుగు స్టాప్ యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని తెలుగు వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. కొత్త సంవత్సరంలో కొత్త నియమ నిబంధనలు అమల్లోకి వచ్చాయి. ఆర్థిక పరంగా పలు మార్పులు చోటు చేసుకున్నాయి. యూపీఐ ఖాతాలు డీయాక్టివేట్. ఏడాదికి పైగా వినియోగంలో లేని యూపీఐ ఖాతాలు ఇవాల్టి నుంచి డీయాక్టివేట్ అవుతాయి. గూగుల్ పే, ఫోన్ పే, పేటీఎం వంటి యూపీఐలలో నిరుపయోగంగా ఉన్న ఖాతాలను National Payments Corporation of India తొలగించనుంది. పెరగనున్న కార్ల ధరలు. కార్ల ధరలు పెరగనున్నాయి. ఈ మేరకు Tata Motors, Maruti Suzuki, Mercedes Benz మరియు ఆడి కంపెనీలు రేట్లను పెంచనున్నట్లు ఇప్పటికే ప్రకటించిన సంగతి తెలిసిందే. ఈ నేపథ్యంలో వాహనాల ధరలు 2 నుంచి 3% వరకు పెరిగే అవకాశం ఉంది. కొత్త సిమ్ కార్డుకు రూల్స్. కొత్త సిమ్ కార్డులు తీసుకునే వారు డిజిటల్ వెరిఫికేషన్ విధానాన్ని అమలు కావాల్సి ఉంటుంది. ఈ మేరకు టెలికాం కంపెనీలు మొబైల్ ద్వారానే వెరిఫికేషన్ చేస్తాయి. దీంతో ఇప్పటివరకు అమల్లో ఉన్న పేపర్ ఆధారిత కేవైసీ వెరిఫికేషన్ విధానానికి స్వస్తి పలికింది. పొదుపు పథకాల వడ్డీ పెంపు. పొదుపు పథకాల వడ్డీ రేట్లను కేంద్రం పెంచింది. ఈ క్రమంలో జనవరి, మార్చి త్రైమాసికానికి సంబంధించి వడ్డీ రేటు పెరిగింది. ప్రస్తుతం 8% వడ్డీ చెల్లిస్తున్న సుకన్య సమృద్ధి పథకానికి 20 బేసిస్ పాయింట్లను పెంచింది. ఇలాంటి మరిన్ని తెలుగు వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్లో తెలపండి.